చేతిలో ఆయుధాలతో కారులోంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు. దిగిన తర్వాత ఒక కారులో ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే your bank లోపలికి వెళ్లారు. అదే మనం ఇప్పుడు
A P H Sam and line sir.
What's happening Sam?
Bank codes lock చేశాం సార్. సిస్టమ్ ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు. బట్ ఆర్బీఐ లిమిట్స్ కి మించి over floating five hundred crores ఉన్నాయి. వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం. That's the only worry sir.
పిచ్చోడా పిచ్చోడా, మనది ఎదుగుతున్న బ్యాంక్. ఈ టైంలో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్ లో దోపిడీ జరిగితే మన షేర్ వాల్యూ, రెప్యుటేషన్, రిలయబిలిటీ అన్నీ అఫెక్ట్ అవుతాయి.
Sorry sir, understood.
Bank లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు.
Done sir. స్పాట్కి నేనే వెళ్తాను.
కానిస్టేబుల్ ఆంటోనీ ఇన్ఛార్జ్ అని అక్యూజ్డ్ ఫోన్లో చెప్పాడట. సార్, ఈ కేసుకి నేనే అయ్యోనంట.
బ్యాంక్కి కాల్ చేయి.
సార్, చెప్పేది వినండి సార్.
చెప్తే అర్థం కదా.
అయ్యో
మొత్తం ఎంత డబ్బుంది?
వెయ్యి ఐదు వందల పది కోట్లు.
నేను చెప్పానుగా, ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం? వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం.
Are you ready Anto?
నేను ఏసీ రామచంద్రన్ మాట్లాడుతున్నా.
మిస్టర్ ఆంటోనీకి ఫోన్ ఇవ్వండి సార్.
ఎవట్రా నువ్వు?
నేను మిస్టర్ ఆంటోనీతో మాత్రమే మాట్లాడతాను.
వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్. ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను.
మిస్టర్ ఆంటోనీకి ఫోన్ ఇవ్వండి సార్.
నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకు వచ్చాయి.
మిస్టర్ ఆంటోనీకి ఫోన్ ఇవ్వండి సార్.
నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా?
నీ అయ్యా పగిలిపోద్ది.
హలో,
ఇద్దరిని షూట్ చేశాను. నీ చేతకానితనం వల్ల ఇలా జరిగిందని ప్రెస్కి మెసేజ్ పెట్టమంటావా?
Sir please.
స్పాట్కి లేటుగా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్? న్యాయమా చెప్పండి?
నా పేరు
సార్ అంటూ లాస్ట్ వార్నింగ్, వాళ్ళతో చెప్పండి, నాతో మీరు మాత్రమే మాట్లాడాలి.
వైజాగ్లోని మద్దెలపాలెం ప్రాంతం సమీపంలో ఉన్న your bank ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి దాడికి గురైంది.
ప్రస్తుతం బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్లు వినిపించినందువల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు.
సార్, ఆయన ఏమంటున్నారంటే
వాడికి నీకేంట్రా కనెక్షన్ చెప్పరా.
Sir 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 cool sir, cool sir, calm sir, calm sir, cool sir.
వాడి వాయిస్ రికార్డ్ చేశాను. వాడెవడో క్లూ దొరుకుతున్నావు చూడు.
ఎలా సార్?
బొంగేం కాదు, అన్నీ నన్నే అడుగుతావా? పిచ్చను.
పెద్ద తోపులా మాట్లాడుతున్నాడు, తెగ విసిగించేస్తున్నాడు.
ఇన్స్పెక్టర్ సార్, సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్. మాకు ఎక్స్క్లూజివ్గా ఏదైనా చేయండి సార్.
వెనక్కి తిరగండి, ఎక్స్క్లూజివ్గా చేస్తాను పోయా.
సార్.
నీకు విడిగా చెప్పాలా?
నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా?
కాదు ప్రభా, ఏసీ నా పరువు తీసేశాడు, టెన్షన్గా ఉన్నాను.
సరే వదిలే, కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది. ఈ మాత్రానికే ఫీల్ అయితే ఎలా చెప్పు?
నువ్వు ఒకడివి.
వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్. ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను.
సూపర్ అయ్యా.
ఏయ్ ప్రభా, ఏయ్
కానీ ఆ వీడియోలో ఇంచక్క భలే ఆడుకున్నావయ్యా.
నువ్వు వెళ్ళవయ్యా స్వామి.
చెప్పిన మాట వినకపోవడం. నువ్వే ఉంచుకో. పండి, మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బిల్స్ అన్నింటినీ ఏరుకోరండి.
అయ్యా,
వీడిని మాత్రం బాత్రూమ్ కడగమనండి.
బాత్రూమ్?
Any questions?
అయ్యో, నో క్వశ్చన్స్.
కొంచెం కిందకి షూట్ చేసి ఉండాలి, తప్పించుకున్నావు. గాయం పెద్దదిగా లేదు. ఇకపై నేను చెప్పినట్టు వినలేదో పెద్దదవుద్ది గాయం.
రామచంద్రన్ మాట్లాడుతున్నాను. మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్తో చేయించబోతున్నాను. డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం. ద్రోహి, ద్రోహి! నేను వెర్రి పప్పుని కాదురా, అంతా రెకా చేసే ఉంటాను. బయటికి వెళ్ళక వాణ్ణి
లోపలుండేవాడిని లేపేయచ్చు. ఎవిడెన్స్ ఇవ్వు.
లేపాను. నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు, ఇస్తాను.
స్మార్ట్.
ప్లాన్ చెప్పు.
ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి. దాన్ని పొందడానికి టైం పడుతుంది. అంతవరకు ప్రశాంతంగా, ఓర్పుగా నేను చెప్పినట్టు చెయ్యి.
డీల్. నెక్స్ట్.
ఈ బ్యాంక్కి సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల చూడు. వెళ్ళు.
మేడం,
లైవ్ స్టార్ట్ చేయండి. బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది. బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది. ఈ గొంతుని గుర్తుపట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ని సంప్రదించండి.
ఎవరి గొంతుది? ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది కదా.
ఎరా, నువ్వు విన్నావా?
నేను విన్నాను
సార్. సార్,
ఎవరి వాయిస్ తెలిసిందా?
తెలిసింది సార్.
చెప్పవయ్యా, ఎవరి వాయిస్?
సార్ అది
చెప్పి చావయ్యా.
You been hit by you been hit by a smooth criminal. Michael Jackson voice at sir.
Michael Jackson? Michael Jackson?
Yes sir.
Michael Jackson.
Bank ని దోచుకోవడానికి వచ్చిన మైకేల్ జాక్సన్.
మైకేల్ జాక్సన్ ఎవరది?
వాయిస్ చేంజింగ్ డివైస్ తో పోలీసుల్ని ఆట పట్టించిన దోపిడీదారులు మైకేల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీమ్ల వర్షం కురిపిస్తున్నారు.
టెన్ మినిట్స్ లో వార్ రూమ్ రెడీగా ఉండాలి.
Ravinder, I'm chief commando in charge and I take control of the security. Commandos, take position. Run! Bank ను చుట్టుముట్టండి. తప్పించుకు వెళ్ళడానికి సొరంగ మార్గం లాంటివి ఏమైనా ఉన్నాయా చూడండి. అన్ని రోడ్స్ సీజ్ చేయండి. మాన్యువల్స్ ఏమైనా ఉన్నాయా చెక్ చేయండి. బాంబ్ స్క్వాడ్స్ ని, స్నైపర్స్ ని త్వరగా రమ్మనండి. స్టాప్! జామర్ ఆన్ చేయి. ఏడ్లో పెట్టు. వైర్లెస్ ఫోన్స్ ఏవి పని చేయకూడదు.
వారం రెడీయా?
All set sir.
Ready.
C C T V hard disk collect చేయండి. రన్.
బయట వెయిట్ చేయండి, వెళ్ళండి.
Come on, hard disk collect చేయండి. కమిషనర్కి తప్ప ఇంకెవరికి రిపోర్ట్ చేయకూడదు. వర్క్ స్టార్ట్ చేయండి.
Sniper sir, Sandeep head incharge.
ఏమైంది ఏసీ సార్? ప్లాన్ ప్రకారం ఏది జరగలేదు.
ఎవడో డబుల్ క్రాస్ చేస్తున్నాడు.
ప్లాన్ ఇంకెవరికి తెలియదు కదా సార్.
కమిషనర్ వచ్చే లోపల లేపైపోతే బుక్ అయిపోతాం.
సార్
ఎవడు సార్ ఆడు? ఎలాగైనా వాడిని లేపేయండి sir. Hello
Sniper sir.
మనకి ఫోన్ చేసిన వాడు మెయిన్ అయి ఉండాలి. వాడిని లేపేస్తే అందరు భయపడి సరెండర్ అవుతారు. Take position.
ఏం చేస్తున్నారు?
కమిషనర్ రోడ్లో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేయమని చెప్పారు.
In position sir.
A Antony, Phone చేసి వాడి డిమాండ్స్ ఏంటో అడుగు.
Sir. Okay sir.
Phone తీయడానికి వాడు క్రాస్ అయితే షూట్ చేసే.
Sir. Next camera. Next.